Praja Vaidyasala YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు గృహ వైద్యం ఏంటంటే కుంకుడుకాయ. కుంకుడుకాయ కాయ వల్ల ఇంతకుముందు రోజుల్లో ఎక్కువగా కుంకుడుకాయ కానీ సీకాయ కానీ ఎక్కువగా వాడేవాళ్ళు. ఇప్పుడు రకరకాల షాంపులు వాడుతూ ఉన్న జుట్టంతా రాలిపోతూ సుండ్రు రావడము, జిల్లలు రావడము, ఇట్లా ఎన్నో సమస్యలు మొదలెత్తుతున్నాయి. దానికి కుంకుడుకాయ అనేది ఈ విధంగా ఉంటుంది. కుంకుడుకాయ ఇది ఆకులు ఆకులు వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. ఇది ఇరవై ముప్పై అడుగుల వరకు చెట్టు మాను అయ్యి పెద్దదవుతుంది. ఈ కుంకుడుకాయని కుంకుడుకాయని ఎక్కువగా చర్మ వ్యాధుల మీద కానీ, జుట్టు సమస్యలకు కానీ, సోరియాసిస్ ఇలాంటి సమస్యలకు కానీ కొన్ని కొన్ని వాటి మీద ఇది వాడుతూ ఉంటారు. కుంకుడుకాయని ఒక నాలుగు కాయలు తీసుకొని నీళ్ళలో నానేసి విత్తనం తీసేసి నానేయాలి. ఆ నానేసిన దాన్ని బాగా మెత్తగా పిసికితే వాటరు బురుగు బురుగుగా వస్తుంది. అది శ్వాసకోశ సంబంధించిన నెమ్ము, దగ్గు అలాంటి వాళ్ళు లేకుండా ఓన్లీ మైగ్రేన్, తలనొప్పి ఉండే వాళ్ళకి మాత్రమే దీన్ని వాడాలి. అటు సైడు ఇటు పక్క ముక్కులో ఒక్కొక్క చుక్క వేస్తే ఆ తలనొప్పి అనేది తగ్గేసి బాగా ఫ్రీ అయిపోతుంది. ఆ ముక్కులో వేసిన తర్వాత తలను కిందకు వాల్చేసి ఒక పది నిమిషాలు అట్నే వాల్చుకొని వాల్చి కానీ ఉంటే ఆ ముక్కులో పైన ఉండే ద్రవం కానీ నీరు కానీ మొత్తం కారిపోయి ఫ్రీ అయిపోతుంది. కానీ నెమ్ము ఉండే వాళ్ళ వరకు దీన్ని వాడకూడదు. ఆయాసము, నెమ్ము, ఊపిరితిత్తుల సమస్యలు ఉండేవాళ్ళు దీన్ని వాడకూడదు. ఈ వీడియో నచ్చినైతే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.